ఇది రెండు వేల ఇరవై ఒకటిలో జీవో వచ్చింది. ఏది area హాస్పిటల్గా area హాస్పిటల్గా జీవో వచ్చిన తర్వాత ఇక్కడ area హాస్పిటల్కి ఉండాల్సింది ఇరవై మూడు మంది డాక్టర్లు ఉండాలి. మొత్తం సిబ్బంది వచ్చేసరికి నూట ఇరవై నుంచి నూట ఇరవై వంద మంది నుంచి నూట ఇరవై మంది మినిమం ఉండాలి. కానీ ఇక్కడ ఇవాళ సిబ్బంది కొరత ఉంది. ఇప్పుడు మనకి ఈ హాస్పిటల్ ఉండటం వల్ల ఓపీ అయితే ఇక్కడ ఎక్కువగా ఉంటుంది, కానీ ప్రజలకి సౌకర్యాలు బాగా డల్గా ఉన్నాయి. మన సూపరింటెండెంట్ గారిని నేను నేను వెళ్ళి అడగటం జరిగింది. అడిగితే ఆరుగురు డాక్టర్లు ఉన్నారండి, ఆరు ఏడుగురు ఏడుగురు డాక్టర్లు ఉన్నారు, ఇప్పుడు చాలామంది వెళ్ళిపోయారు అన్నారు. మేము గతంలో నేను ఈ హాస్పిటల్కి నేను డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు దాదాపు పంతొమ్మిది మంది డాక్టర్లు, ఇరవై మంది డాక్టర్లు నియమించా ఆ రోజున ప్రభుత్వంతో మా వాళ్ళ అధికారులతో మాట్లాడి. అయితే ఆ రోజున ఉన్న డాక్టర్లు మళ్ళీ ఈ రోజు లేరు. ఈ రోజు నిన్న నేను వెళ్ళి చూస్తే ఆరు ఏడు మంది ఏడు మంది మాత్రమే ఉన్నారు. ఈ రోజున అక్కడ ఆపరేషన్లు కూడా సరైన ఆపరేషన్లు జరగటంలా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఓపీ ఎక్కువ కనుక ఇప్పుడు ముందు మనకు ఇక్కడ కావాల్సింది ఏంటయ్యా అంటే ఏ ప్రభుత్వం ఉన్నదన్నది మనకు అనవసరం. ప్రజలకి వారి ఇది ఇది నిత్య అవసరం. రోగాలు తట్టుకోలేక సత్తుపల్లి లేకపోతే eluru ఇలా వెళ్తున్నారు ప్రజలు. వాళ్ళు ఛార్జీలకి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు అక్కడికి వెళ్ళి ఇంకా వైద్యం చేయించుకుంటారు, ఇంత దూరాభారం, వాళ్ళకి తిండి తిప్పలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే area హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ అయ్యింది అనుకోండి, ఇక్కడ ఏ విభాగానికి ఆ విభాగం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కన్ను ఆపరేషన్ జరగట్లా, చెవి ఆపరేషన్ జరగట్లా, ముక్కు ఆపరేషన్ జరగట్లా, మేజర్ జనరల్ సర్జన్ ఆస్ప ఆపరేషన్స్ ఏవి జరగట్లా. ఎందుకంటే డాక్టర్లు లేరు ఇక్కడ, దానికి తగ్గ ల్యాబ్లు లేవు, దానికి తగ్గ థియేటర్లు లేవు.